నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలా మందికి డబ్బుల అవసరం చాలా ఉండేటప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక సైటు, పొలము, జాగవ ఏదైనా ఉందనుకోండి, ఉండేటప్పుడు అది అమ్మాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు.
యా, అవునండి,
ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో అమ్మేయాలి, లేదా 10 రోజుల్లో అమ్మాలి, అంత అవసరం ఉంటుంది వాళ్ళకి.
అవునండి, అవును,
బట్ అది ప్రొలాంగ్ అయిపోతుంది, వారం, నెల, సంవత్సరం ఇలా అయిపోతుంటుంది. చాలా దిగులు పడతారు.
అవును,
ఆ పీకల మీద అవసరం కూడా తీరని పరిస్థితి. ఎందుకు అసలు అలా జరుగుతుంది?
అవును.
ఒకవేళ అలా అమ్ముడు పోవాలి, వాళ్ళకి త్వరగా సెట్ అవ్వాలి అంటే ఏదైనా పరిహారం మంత్రం ఏదైనా ఉంది అంటారా వాళ్ళు చేసుకోదగింది?
యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, జన్మజాతకంలో అమ్మే సమయం కూడా ఉంటుంది. మనం కొనే సమయం ఎలా ఉంటుందో అమ్మే సమయం కూడా ఉంటుంది. అది చాలామందికి తెలియదు. అమ్మే సమయంలో కొంటుంటారు, కొనే సమయాల్లో అమ్మేస్తుంటారు.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు అమ్మే యోగం లేదనుకోండి, వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, అమ్ముడు పోదు. లేదా వాళ్ళకి ధనం వచ్చే యోగం లేదనుకోండి, అప్పుడు అమ్ముదామన్నా రాదు. లేదా అమ్మితే డబ్బులు వస్తాయి కదా, ధనం వచ్చే యోగమే లేదు, అమ్ముడు పోదు.
అవును.
అందుకని మనకి శాస్త్రంలో ఏంటంటే అసలు ఫస్ట్ నువ్వు ఎప్పుడు కొనుక్కుంటున్నావు, ఎవరి పేరు మీద కొనుక్కుంటున్నావు is most important. ఎందుకంటే అమ్ముకునే స్టేజ్కి ఎందుకు వస్తున్నావు ఫస్ట్ నువ్వు కొనుక్కునేది సరైన సమయంలో సరైన వ్యక్తి పేరు మీద కొనలేదు. అందుకే జన్మజాతకంలో ఫోర్త్ హౌస్ ఎలా ఉందో చెక్ చేస్తాం. ఫోర్త్ హౌస్ is assets, అది భూమి కావచ్చు, గృహం కావచ్చు, వాహనం కావచ్చు, ఎనీథింగ్, ఆభరణాలు కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఎనీథింగ్. సో ఆ అసెట్స్ కారకుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటే, ఇంట్లో ఇప్పుడు భార్య, భర్త, పిల్లలు ఇట్లా ఉంటారు. ఎవరి పేరు మీద చాలా స్ట్రాంగ్గా ఉందో వాళ్ళ పేరు మీద కొనడం బెస్ట్, ఎప్పుడైనా సరే, ఏదైనా సరే. అలా ఒకటి పాయింట్ నెంబర్ 1 వాళ్ళ పేరు మీద కొనడం. రెండవది కొనుక్కునే సమయం ఉందా లేదా చూసుకోవాలి. ప్రతి జాతకుడికి ప్రతి విషయము 3 నుంచి 5 సార్లు యాక్టివ్ అవుద్ది. అది వివాహము, ఇన్వెస్ట్మెంట్స్, కొనుక్కోవడాలు, విదేశాలకు వెళ్ళాలి, ఎవ్రీథింగ్. మనం ఏ సమయంలో ఏ విషయాన్ని ఆపరేట్ చేస్తున్నాం, అది పాజిటివ్ ట్రిగర్గా ఉందా నెగిటివ్ ట్రిగర్గా ఉందా ఆ భావం అనేటువంటి తెలుసుకోగలగాలి.
ఓకే.
పాజిటివ్ ట్రిగర్గా ఉందనుకోండి, దాన్ని ఆటోమేటిక్గా వాళ్ళకి కలిసి వస్తుంది, బిజినెస్ పెట్టినా ఏం చేసినా. నెగిటివ్ ట్రిగర్ అయితే మాత్రం కలిసి రాదు. మీరు ఎన్ని ప్లాన్స్ వేయండి అది కలిసి రాదు. నేను దాన్ని రీసెర్చ్ చేశాను, దాని మీద కొన్ని లక్షలు ఖర్చు పెట్టాను, ఆల్మోస్ట్ 82 lakhs దాకా ఖర్చు పెట్టాను ఓన్లీ ఈ పాజిటివ్ ట్రిగర్ నెగిటివ్ ట్రిగర్ మీదే.
ఓకే. అబ్బో.
ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎప్పుడు అంటే అది ప్యాషన్ వల్ల ఖర్చు పెట్టాను, అంతేగాని అదేదో నాకు దానివల్ల ఏం వచ్చేది లేదు. అంటే దాన్ని మనం అవతల వాళ్ళకి జడ్జ్ కరెక్ట్గా చెప్పగలుగుతాం అనేటువంటి దాంట్లో 80 to 83 lakhs దాకా ఖర్చు అయింది దానికి నాకు.
చెప్పడానికి మనం సజెస్ట్ చేయగలగాలి. అబ్బో.
అయితే ఇక్కడ నా విషయం ఏంటంటే, నేను చెప్పేది ఒకటే, మీరు అమ్మాలి అమ్ముడు పోవట్లేదు అన్నప్పుడు కొన్నిసార్లు అది ఏదైనా గొడవల్లో ఉండి అమ్ముడు పోవట్లేదు అంటే వారాహి అష్టోత్తరం చేసుకుంటే ఆ గొడవలు క్లియర్ అయ్యి అమ్ముడు పోతుంది.
ఓకే.
శివునికి 40 రోజులు పూజ చేసుకొని 7 సోమవారాలు పెరుగన్నాన్ని 11 మందికి సరిపోయింది పెరుగన్నం కలిపి 11 మందికి 7 సోమవారాలు పంచి పెడితే కూడా అమ్ముడుపోతుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అది అమ్ముడుపోవడానికి అసలు ఏ గ్రహం మనకు అక్కడ అడ్డుపడుతుంది అనే దాన్ని తీసుకొని తత్సంబంధంగా మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే కూడా అమ్ముడుపోతుంది.
అడ్డుపడుతుంది. ఓకే.
ఓకే, ఇంకోటి ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్ ఒకటి చెప్తాను ఇక్కడ. ఇది అమ్ముడుపోయాక నేను వీళ్ళకి డబ్బులు ఇస్తా, వాళ్ళకి డబ్బులు ఇస్తా, ఇంతమందికి ఇస్తా అంటారు. అసలు ఫస్ట్ మీరు అలాంటివి ఏం పెట్టుకోవద్దని చెప్తా. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వచ్చే యోగం లేదంటే ఇది అమ్ముడుపోతుంది.
అవునవును, <laughs> అదొకటి ఉంటుంది.
వాడి యోగం లేదుగా,
వాళ్ళది కూడా మనకు కనెక్ట్ అవుతుంది.
1 కోటి రూపాయలు వస్తాయి అయితే ప్రాపర్టీ అమ్మితే వెంటనే అరే నేను అమ్మగారు నీకు 20 లక్షలు ఇస్తా అడిగావుగా అంటారు.
అవును అంటుంటాం. అవును,
అది వాళ్ళకి వచ్చే యోగం లేదండి, ఇది అమ్ముడుపోదు.
<laughs> సరిపోయింది. అవును, నిజమే గురుగారు, ఇలాంటి సందర్భాలు ఎదురవుతుంటాయి.
అందుకని ఫస్టే ఇదైతే అది చేస్తా అనుకోకండి. మీ ప్రయత్నం మీరు చేసి చేతికి డబ్బులు వచ్చాక అప్పుడు ఇచ్చేసేయండి. అప్పటికప్పుడు ఇంకా ఆ కర్మ ఇంకో ఇది లేకపోతే ఏమవుద్దంటే ఇంకొక కర్మతో మీరు ఎప్పుడైతే ఈ కర్మను కనెక్ట్ చేసి పెట్టారో ఈ కర్మ ఫస్ట్ ముందుకెళ్ళదు, డబుల్ అవుతూ ఉంటుంది మీరు అన్నట్టుగా.
డబుల్ అవుతుంది. అర్థమైంది.
అది ఏమిట్రా అమ్ముడు పోవట్లేదు అంటే వాడికి డబ్బులు వచ్చే యోగం లేదు,
ఓకే ఓకే,
వాళ్ళు సఫర్ అవ్వాలని ఉంది. అందుకని ఇది అమ్మకండి. ఇది అమ్మితే వాడికి డబ్బులు ఇచ్చేస్తాయి. వాళ్ళకి వచ్చే యోగం ఉందనుకోండి వెంటనే అవుతుంది. ఇప్పుడు నేను కొంతమంది జాతకాలు చూసినప్పుడు
అనుకోకుండా అయిపోతుంది.
పిల్లలకి ధనయోగాలతో పుడతారు, పిల్లల కంఫర్ట్ యోగాలతో పుడతారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు అబ్బా డబ్బులు వస్తాయి బాగున్నావు, మా అమ్మాయి నన్ను స్కూల్లో జాయిన్ చేయాలని డబ్బులు వస్తాయి. ఎందుకంటే ఆ అమ్మాయికి మంచి స్కూల్లో జాయిన్ అవ్వాలి, అబ్బా డబ్బులు వస్తే బాగుండు, కారు కొనుక్కోవాలి, రోజు ఈ బైక్ మీద తీసుకెళ్తుంటే మొత్తం దుమ్ము ధూళి అవుతుంది, కారు కొనుక్కుంటే ఈ అమ్మాయిని నేను స్కూల్కి తీసుకెళ్ళొచ్చు కారులో అనుకున్నాడు అనుకోండి, వెంటనే డబ్బులు వస్తాయి.
అవును, వాళ్ళ పర్సన్ బట్టి కూడా ఇక్కడ చేంజ్ వస్తుంది.
వాళ్ళ పర్సన్ ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అది అనుభవించే యోగం ఉన్నప్పుడు తల్లిదండ్రులకు ఆటోమేటిక్గా వస్తుంది.
ఓకే.
అందుకే కొంతమంది జాతకాలు చూసినప్పుడు ఏమంటే మీరు ఈ అమ్మాయి పేరు మీద లేదా మీ పిల్లల పేరు మీదే మీరు చేస్తూ ఉండండి. ఇలా మరి పిల్లలు లేని వాళ్ళు ఒకసారి ఇట్లాగే ఏమైందంటే నేను ఒక జాతకం చూశాను. చూసి అతనికి వివాహం వల్ల ఆల్మోస్ట్ 40 years వచ్చేసాయి. కానీ ఆయన జాతకంలో ఏంటంటే సంతానం కలిగితే లైఫ్ బాగుంటుంది.
ఓకే.
అది చిన్న జాబ్ ఏదో చేసుకుంటున్నాడు, 10,000 15,000 జాబ్ ఏదో చేస్తున్నాడు, ఏదో నడుస్తూ ఉంది. నేనేమన్నానంటే నీకు వివాహ యోగం సరిగ్గా లేదు కానీ సంతానం కలిగినప్పుడు నుంచి లైఫ్ బాగుంటుంది అన్నట్టు. మరి నాకు వివాహం అవ్వలేదు, సంతానం ఎలా సార్ అన్నారు. అప్పుడు నేను బాగా ఆలోచించి ఇంట్లో బాలా త్రిపుర సుందరిది పెట్టుకోండి ఫోటో, ఆవిడ్నే పిల్లడిగా పాపగా భావించండి. మీకు ఒక బాలా త్రిపుర సుందరి కూతురు ఉంది అనుకోండి, అమ్మ అనుకుంటారో కూతురు అనుకుంటే మీ ఇష్టం, తల్లి రూపంలో ఉన్న కూతురు అనుకోండి. అనుకొని తనకేం చేయాలి, తనకేం వండి పెట్టాలి, తనకేం బట్టలు పెట్టాలి, ఆ క్షేత్రాలు ఎక్కడున్నా అక్కడ నేనేం చేయాలనేది ఆలోచించండి. మీ లైఫ్ ఫినాన్షియల్గా సెట్ కాకపోతే నన్ను అడగండి అన్న. 2 years తర్వాత చూస్తే అద్భుతమైనటువంటి లైఫ్ వచ్చింది అది.
అలా ఏంటంటే మనం ఒక మార్గం లేదు అన్నప్పుడు ఇంకొక మార్గంలో మనం ఎలా చేయాలని చెప్పే చిన్న చిన్న ఉంటాయి, ఇవన్నీ రెమెడీస్ అట్లా అలా కూడా చేసుకోవచ్చు.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే అమ్ముడు పోనప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారనేది తెలుసుకోగలగాలి. అమ్ముడు పోవడానికి మనం ఇంట్లో పత్రాలు కూడా వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ వాయువ్యంలో పెడితే కూడా తొందరగా అమ్ముడు పోతాయి.
అవునవును. ఓకే ఓకే.
చరం కదా, మూమెంట్ అనమాట.
అవునవును.
అట్లా ఆ రకంగా కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే.
దానికి ఇంకా చాలా ఉన్నాయి. ఆ మట్టి తీసుకొచ్చి పలానా తిథులు ఉంటాయి, కొన్ని తిథుల్లో ఒక కుండలో వేసి చాలా ప్రక్రియలు చేస్తారు, అది కూడా అవుతుంది. బట్ ఎవరో పర్సనల్ చార్ట్ని బట్టి అది చెప్పాలి ఏ రోజు చేయాలి ఏంటనేటువంటిది.
అవునవును. రైట్. అదే చాలా మందికి నిజంగానంటే అత్యవసరం ఉంటుంది.
యా యా అవునండి, అవును.
ఏ సర్జరీలకనో లేకపోతే పెళ్లికనో ఇలాగ ఉన్నది అమ్మేస్తే అయిపోతుంది.
పెళ్ళను, అనారోగ్యం, మెయిన్ అనారోగ్యం వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ అమ్మేయాలి.
ఉంటుంది. వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు పాపం.
తక్కువ 50%కి అమ్మేస్తారు.
అవును. ఇప్పుడు అది ఉందని ఇంకో చోట అప్పు తెచ్చి పెట్టేసి వీళ్ళు క్లియర్ చేద్దామన్నా కూడా తమ్ముడు పోతే ఇరుక్కుంటూ ఉంటారు.
అట్లా అమ్ముడు పోతే చాలా ఇబ్బంది వస్తూ ఉంటుంది. యా,
సో దీని మీద కొన్ని మనం పరిష్కారాలు చూద్దాం గురుగారు తప్పకుండా.
చేయొచ్చు. ఈ రకంగా చేసుకొని ముందుగా శివుని అనుగ్రహం కనుక కలిగితే ఆ ఇబ్బంది నుంచి బయటపడతాడు. అందుకని శివోమం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఎవరి పేరుతో ఇప్పుడు పత్రాలు వాళ్ళే చెయ్యాలి.
ముందు వాళ్ళే చేయాలి, వాళ్ళే చేయాలి.
ఇప్పుడు నా పేరు మీద ఉందనుకోండి, నేను.